అక్క నల్లమల్ల నుండి మీరు చాలా రోజులు ప్రయాణం చేసి వెళ్ళారు అక్కడ సెంట్రల్ కమిటీ ఆదర్శాల మేరకు కొత్తగా ఒక కమిటీ ఫామ్ అయింది అంటే ఛత్తీస్గఢ్ ఒడిస్సా ఆంధ్రప్రదేశ్ అప్పుడు కంబైండ్ ఏపీ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించింది ఒక కమిటీ వచ్చింది ఈ కమిటీకి కావాల్సిన వెపన్స్ కోసం మీరు చెప్తున్నట్లుగా నాయాగఢ్ పోలీస్ స్టేషన్కి మీద నయాగఢ్ సిఆర్పిఎఫ్ క్యాంప్ మీద అటాక్ చేశారు దానికి సంబంధించి అప్పటికే దాదాపు మూడు నెలల నుంచి రెక్కి నిర్వహించారు రెక్కి పాటు చాలా మంది ఆ రోజు ఏం జరిగింది అన్నది రెక్కి మొత్తం రెక్కి అయిపోయిన తర్వాత ఓకే అది ట్రైనింగ్ క్యాంపు ట్రైనింగ్ క్యాంపు మీద మనం దాడి చేసి ఒక బ్యారక్లో వెపన్స్ ఉంటాయి ఆ వెపన్స్ తీసుకొసుకోవాలి తూటాలు వెపన్స్ అనేటువంటిది అనుకొని మొత్తము వెళ్ళినాము అక్కడ రిహార్సల్ దాదాపు ఒక ఇరవై ముప్పై రోజులు రిహార్సల్ చేసినాము దాడి ఎట్లా చేయాలా ఏటీము ఏటీ వెళ్ళాలి అనేటువంటిది మొత్తము దాడి చేసిన రిహార్సల్ చేసినాము కొంతమంది జార్ఖండ్ నుండి వచ్చి కలిసిన్రు ఒరిషాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి కలిసినారు కలిసి అంతరం కలిసి దాదాపు నూట ముప్పై నూట ముప్పై నుండి నూట డెబ్బై మంది ఉన్నది మా మా బ్యాచ్ మొత్తము అన్నీ ఒక్కొక్కరు ఒక బ్యా ఒక టీముగా ఒక ఐదు మంది ఒక టీము పది మంది ఒక టీం అట్లా అంత రిహార్సల్ చేసేసి ఫిబ్రవరి రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో కరెక్ట్ డేట్ గుర్తులేదు ఫిబ్రవరిలో దాడికి వెళ్ళినాము ఇక దాడికి వెళ్తున్నాగానే దాడి సక్సెస్ అయింది మేము అనుకున్న దానికంటే కూడా ఊహించని దా ఊహించని అంత వెపన్స్ అన్ని తూటాలు అక్కడ మాకు అది అంటే స్టేషన్ కూడా వెంటనే మాకు పోలీసులు అక్కడ ఉన్నటువంటి ప్రతిఘటించిన పోలీసులు కొంతమంది ఒక ముగ్గురు నలుగురు చనిపోయిన మిగిలినటువంటిది అంతా కూడా మా మా కంట్రోల్లోకి వచ్చింది వెంటనే ఇక మేము అంటే వెళ్ళేటప్పుడు స్వీల్లో వెళ్ళినాము తుపాకులు తీసుకున్నాంలే కానీ స్వీల్ డ్రెస్సులు వేసుకొని ఎక్కడన్నా ఆపినా ఎవరన్నా ఆపినా కూడా పెళ్ళికి వెళ్తున్నాం అన్నట్టుగా వెళ్ళాలి అనేటువంటిది వెళ్ళింది పార్టీ మేము తీసుకున్న నిర్ణయం అప్పుడు అట్లా తీసుకున్నారో అట్లనే వెళ్ళినాము అట్లా స్వీల్లో వెళ్ళిన తర్వాత ఇంకా అడికి వెళ్తున్నానే పై డ్రస్సులని తీసేసినాము ఇంకా మళ్ళీ తుపాకులు పట్టుకున్నాము ఇక దాడి స్టార్ట్ అయినాక ఒక ఎంత ఒక గంట లోపే మొత్తం మా స్వాధీనం అయింది స్టేషన్ మొత్తము ఇక అయిన తర్వాత వెపన్స్ పెద్ద ఎత్తున వెపన్స్ ఉన్నాయి వెపన్స్ తూటాలు ఇక దాదాపు రెండు లారీలకు లోడ్ చేసినాము రెండు లారీలకు లోడ్ చేసి ఇంకా మొత్తం ఎక్కడ ఈ సెంట్రీలు ఉన్నటువంటి పోర్సు విడివిడిగా ఉన్నటువంటి బ్యాచ్లు అందరినీ మా వాళ్ళని పిలవనంపు మొత్తం అంత వెపన్స్ మొత్తం లోడ్ చేసినాము రెండు లారీలకు లోడ్ చేయడానికే దాదాపు మూడు గంటలు అట్లా పట్టింది మాకు అయింది తెల్లవారుజామున ఇక అక్కడి నుంచి మేము ఎక్కడికైతే మళ్ళీ రిటర్న్ రావాలనో అక్కడికి రాలేకపోయినాము మధ్యన సరైన తెలిసిన అక్కడ లోకల్ హెచ్జిడ్సీ నెంబర్లు లోకల్ బ్యాచ్ లోకల్ పోర్స్ అంతా మాతోటే ఉంది కాబట్టి పరే సరే మధ్యలోకి ఇక్కడ ఉండవచ్చు అని చెప్పేసి అంటే అక్కడికి వెళ్ళినాము వెళ్ళేసి కొంచెం మేము అడికి వెళ్ళేసరికి నాకు తెల్లారింది అడ్వాన్స్కి పోయేసరికి తెల్లారింది మేము వెళ్ళాల్సిన వరకు రిటర్న్ రావాల్సిన ప్లేస్కి అయితే రాలేదు మధ్యలోకి వెళ్ళేసి ఇంకా ఆగిపోయినాము ఇక కొంతమంది ఆంబూసి ఉండాలి బ్యాచ్ మన ఎనకీర్తి మనల్ని ఫాలో అయ్యి వచ్చిందంటే బ్యాచి వస్తే కన్నా ఫైర్ చేయడం కోసము అని చెప్పేసి ఆంబూసి పెట్టినాము కొంతమందిని ఇంకా మిగిలిన వాళ్ళందరం ఈ తుటాలు దించుకొని తుపాకులు దించుకొని మొత్తం ఎక్కడ పడితే అక్కడ భూమి తవ్వడము డంపులు పెట్టడము ఇట్లా చేసేసినాము ఇక సా మేము టిఫిన్ ఇంకా ఈ అన్నము ఇంకా ఇవి కూడా ఏం పట్టించుకోలేదు ఊరి వాళ్ళు జావ తీసుకొచ్చిండ్రు అంబలి అంటారు కదా అది తీసుకొచ్చిండ్రు అది తాగేసినాము ఇంకా ఈ పని స్టార్ట్ చేసినాము వెంటనే ఒక గంటకల్లా పోలీసు వాళ్ళు వచ్చేసారు పోలీసులు వచ్చి ఇంకా ఫైరింగ్ అక్కడ జరుగుతూనే ఉంది ఈ పెట్టే వాళ్ళం పెడతనే ఉన్నాము ఇక సరే కొంచెం అదనపు ఫోర్స్ వచ్చింది ఫైరింగ్ ఎక్కువ జరుగుతుంది అనుకున్నప్పుడు ఒక మూడు గంటలు నాలుగు గంటల టైంలో అదనపు బ్యాచ్లు పో ఎక్కువ మంది పోలీసులు వచ్చిండ్రు అప్పుడు దాకా కూడా మొత్తం ఈ వెపన్స్ మనం మా చేతనైన మొత్తం మేము ఉన్నది తక్కువ మందిమే ఇంకా ఉన్న మేము అంతగా కలిపితే కూడా వంద నూట పది మందిమే మిగిలిన వాళ్ళు ఆంబుషులు కొంతమంది అటు ఇటు ఆంబుసులో పోతే ఇక ఉన్న వాళ్ళు మొత్తం తో తోటాలు తుపాకులు అన్ని కొంత దూరం తీసుకుపోయి పెట్టినాము కొన్ని ఏమో ఒక్కొక్కరు ఐదు ఆరు పట్టుకుంటే అన్ని పట్టుకో ఎవరు శక్తి అని మేము చెప్తున్న పార్టీ నాయకత్వం చేశారు అలాగా సాయంత్రం వరకు మొత్తం ఉదయం అది ప్రాంతం నాకు గుర్తులేదు వరిషా ఏరియా నాగడ జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్ మీద దాడి చేసినాం బయటకు వచ్చినాము అది ఏరియా నియమగిరి ఏరియా అంటారు నియమగిరి కదా ఇంతకు వరిషా ఏరియా ఏరియా కొత్త ఏరియా కాబట్టి మనకు జిల్లా అయితే ఇంకా సాయంత్రం వరకు జరిగింది సాయంత్రం ఇక పెద్ద ఎత్తున ఫోర్స్ వచ్చేసింది ఫైరింగ్ జరుగుతుంది ఇంకా లోపలికి వస్తున్నారు పోలీసు వాళ్ళు చాలా వాళ్ళు లోపలికి వస్తున్నారు కదా మనము ఇంకా ఇవి కాపాడుకోవాలంటే మనం పోవాల్సింది ముందుకెళ్ళాలి అని చెప్పేసి అప్పుడు డేవిజ్ దాదా తర్వాత ఈ బీఆర్ దాదా వీళ్ళందరూ ఉన్నారు సరే వెళ్ళేసి మీరు అది చేయాలి అని చెప్పేసి అంటున్నానే మొత్తం అందరం మిగిలిన ఈ డంపులు గింపులు వదిలిపెట్టేసి ఇక మొత్తం ఫైరింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం స్టార్ట్ అయింది మా కామ్రేడ్స్ ఇద్దరు చనిపోయినారు అప్పుడు ఆ టైంలో రాంబత్తి ఇక్బాల్ అని ఇద్దరు భాష ప్రభావం ఇక్కడ నుండి స్టార్ట్ అయిన కానుండే భాష ప్రభావం ఏమి భాష ప్రాబ్లం ఏమా నాకు ఇక్కడ నుండి మొత్తం స్టార్ట్ అయిన కానుండే అంటే ఇది అయిపోయిన తర్వాత రేపు ఇక అది మొత్తం ఆ పోలీసు బ్యాచ్ని దాదాపు రెండు కిలోమీటర్ల వరకు తరుముకున్నాము మొత్తం పైరింగ్ చేసుకుంటా ముందుకు వెళ్తుంటే వాళ్ళు వెనకెళ్ళిపోయినరు రెండు కిలోమీటర్ల వరకు తరుముకొని ఆ ఫైరింగ్లో మా పార్టీ వాళ్ళు ఇద్దరు చనిపోతే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని దాన సంస్కరణలు చేయని కొంతమందిని ఒక బ్యాచ్ని కేటాయించు ఇంకా మిగిలిన వాళ్ళంతా ఇక వరకు ఇవి పెట్టేసి తెల్లారేసరికి ఇంకా ఈడ ఉండొద్దు ఇంకా ఎట్లయినా మళ్ళీ అదనప్ప అదనపు చుట్టూ నుండి వస్తు కూడా వస్తుంది కదా కాబట్టి అని చెప్పేసి మేము ఇంకా ఆ నుండి అన్ని సాధ్యమైతాయని ఎవ్వరు ఎంత శక్తి మేరకు మోయగలిగితే అని పట్టుకోండి అన్నారు మూడు నాలుగు వెపన్స్ తోటాలు ఒక మూట అందరం కట్టుకున్నాం పట్టుకోలేరు ఇక రావాలి కదా మళ్ళీ ఏవోబికి రావద్దు అక్కడ రైడ్ అయిపోయింది కదా అనుకున్న కార్యక్రమం అయిపోయింది రైడ్ కోసమే అక్కడికి వెళ్ళిన మురిశాకుని ఏఓబీకి వచ్చిన ఏఓబికి మొత్తం ఈ ఏఓబి ఏరియా గాలికొండ ఏరియా అటు సైడ్కి వచ్చినాము ఆ దళాల పేర్లు కూడా పెద్దగా అక్కడ ఇప్పుడు అప్పుడు అయితే గుర్తుండే కానీ ఇప్పుడు చాలా రోజులైంది అయింది సూర్యం ఎలా చనిపోయారు సూర్యం అప్పుడు చనిపోలేదన్న రెండు వేల పదిలో ఎన్కౌంటర్లో చనిపోయి మళ్ళీ మేము ఈ వరిష డీకేకి వచ్చినాము డీకేలో వచ్చి కొన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత మళ్ళీ వరిషాకి వెళ్ళినాము కంపెనీలో ఒక ప్లాట్ను ఆహా ఈ ఫస్ట్ కంపెనీ ఈ దాడి చేసేసింది మళ్ళీ డీకే అక్కడ నుండి ఆ తుపాకులు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన రావడమే ఏఓబికి వచ్చిన తర్వాత మళ్ళీ సీసీ వాళ్ళు మా కోసం పెట్టి చెప్పింది ఏంటంటే సూర్యంకు నాకు మీరు ఇప్పుడు ఫస్ట్ కంపెనీలో ఉండి మీరు మనం ఇది చేసినాము అయితే ఫస్ట్ కంపెనీలో ఏరే వాళ్ళను కేటాయిద్దాము మీరు సెకండ్ కంపెనీకి వెళ్ళాలి సెకండ్ సిఆర్సి కంపెనీ ఏర్పాటు చేస్తున్నాము దానికి మీరు రావాలి అని చెప్పేసి అన్నారు సరే అని చెప్పేసి మళ్ళీ దా ఆ కంపెనీ కోసం వెపన్స్ అన్నీ ఇక్కడ ఉన్నటువంటి వెపన్స్ అన్నీ మొత్తం ఇక్కడికి వచ్చినాక సీసీ వాళ్ళన్నీ డిస్ మొత్తం డిస్ట్రిబ్యూట్ అనమాట సెకండ్ కంపెనీకి అన్ని ఫస్ట్ కంపెనీకి అన్ని ఫస్ట్ కంపెనీ స్టార్ట్ అయ్యింది దాడి చేసినాము మళ్ళీ సెకండ్ కంపెనీకి వచ్చినాం మేమిద్దరం మేమిద్దరం మాతో పాటు కొంతమంది ఒక ప్లాట్ను సంఖ్యమోనే మళ్ళీ సెకండ్ కంపెనీకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇల్లు మాకు గలిచిండ్రు ఒక ప్లాట్ను మళ్ళీ ఇల్లు ఒక ప్లాట్ను వచ్చి మైన ఇల్లు అక్కడ నుండి వచ్చి అక్కడ ఉన్నారు రవి ఫస్ట్ సెకండ్ కంపెనీ కమాండర్ మైన్ ఏమో సెకండ్ కంపెనీ కమాండర్గా ఉన్నాడు సూర్యమేమో సెక్రటరీగా ఉన్నాడు మేము మళ్ళీ డీకేలో కొన్ని కార్యక్రమాలు ఒకటి అంబూషి చేసినాం బండాంబూషన్ ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏఓబికి వెళ్ళినాము అక్కడ భూ పోరాటాలు జరుగుతున్నాయి బాగా నారాయణపట్నము ఆ ఏరియాలో భూ పోరాటాలు జరుగుతున్నాయి ఇంకా అక్కడ మీరు దానికి సపోర్ట్కి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు అంటే మా ప్లాట్ని వెళ్ళింది ఇంకా లోకల్ మళ్ళీ ఒక సిఆర్సు కంపెనీ అక్కడే ఉంది ఆ కంపెనీకి గా మీరు కూడా వెళ్ళాలి అంటే మళ్ళీ మా కంపెనీ నుండి మళ్ళీ మేము ఒక ప్లాట్ని వెళ్ళినాము మాతో పాటు సూర్యం కూడా వచ్చిండు ఆ ప్లాట్ను మేము మొత్తం అక్కడ రెండు వేల పదిలో ఫి జనవరి ఫిబ్రవరి నుండి మార్చి ఏప్రిల్ వరకు అక్కడ భూ పోరాటాలకు మద్దతు ఇస్తూ అక్కడ మీటింగులు పెట్టడము ఒకవేళ ఏదైనా పోర్స్ వస్తుంది అనుకుంటే అంబూసులు కూర్చోవడము ఇట్లా చేస్తూ ఉన్నాము ఇంకా లాస్ట్ టైంలో మేము మొత్తం ఇంకా అది అంతా సమీక్ష చేసుకొని టీసీఓసి సమీక్ష మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ మేము వెళ్ళి రావాలి ఇటు డీకేకి రావాలి ఆ టైంలో సమీక్ష చేస్తున్న టైంలో పెద్ద అటు కొండ మీద ఆంధ్ర నుండి గ్రేహౌండ్ స్పోర్ట్స్ వచ్చింది అని చెప్పేసి ఒక ఊరు వాళ్ళు వచ్చి చెప్పిండ్రు ఎంతమంది వచ్చి ఉంటారు ఏంటిది అని చెప్పేసి మీరు అవతలికి వెళ్తున్నట్టుగా రోడ్డు మీద వచ్చి అంటే కొండ మీద దారిలో వచ్చి ఆగిండ్రు వీళ్ళు ఎంతమంది ఏంటిది అనేటువంటిది మనకి ఎట్లా తెలవాలంటే ఏదో ఒకటి మేము అవతలికి పని పని ఉంది అన్నట్టు వెళ్తూ మేము తెలుసుకొని వస్తామని చెప్పేసి పోయిన్రు వాళ్ళు వెళ్ళిండ్రు వచ్చి చెప్పిండ్రు దాదాపు చాలామంది ఉన్నారన్న వెయ్యి మందికి ఎక్కువ ఉంటారన్నారు సరే అని చెప్పేసి వాళ్ళు వచ్చి చెప్పారు మనకు మరుసటి రోజు అయినా మేము ఆనే ఉన్నాము వాళ్ళు వచ్చి చెప్పారు ఆడ ఉన్నారు ఆ కొండ మీద వాళ్ళు ఉన్నారు యువతల కొండకు మేము ఉన్నాము ఇక వచ్చి చెప్పిన తర్వాత మళ్ళీ ఇటు నుండి ఓ అది ఒరిషాకు సంబంధించిన స్పెషల్ ఫోర్స్ వచ్చిన అది ఇటు సైడ్ ఉన్నది అని చెప్పేసి వేరే వాళ్ళు వచ్చి చెప్పారు మళ్ళీ ఊరి వాళ్ళు చెప్తున్నానే సరే అని చెప్పేసి సమీక్ష మన సమీక్ష మనం చేసుకుందాం సరే ఇక్కడికి దగ్గరికి వస్తే చూద్దాంలే అన్నట్టు అనుకొని కూర్చున్నాము సమీక్ష జరుగుతున్నది ఇక అదే సండే రోజో ఏదో చికెనో ఏదో పెద్ద ఎత్తున తీసుకొచ్చినారు వండుతున్నారు వండేవాళ్ళు ఇంకా ఆ టైంలోనే మళ్ళీ ఇక్కడ నుండి పోర్స్ దిగుతుంది ఈ బ్యాచ్ దిగేసి ఇటు కింద దిగుతుంది అని చెప్పేసి పదకొండు గంటలకు అట్లా వచ్చి చెప్పినారు సరే ఎటు పోతుందో చూడండి అని ఊరి వాళ్ళని పంపించేసినాము మా నుండి ఒక స్కౌట్ టీమును ముందుకు పంపించినాము పంపించిన తర్వాత మూడున్నర నాలుగు ఆ టైంలో దగ్గరికి ఇటు ఊరు దాటేసినారు ఇటు మన వైపు వస్తున్నారు అని చెప్పేసి అన్నారు ఇంకా వైపు అంటే ఇంకా మేము రోడ్డు మీదనే ఏరేసినాము అది మెటల్ రోడ్డు లాంటిది ఈ ఊరు నుండి ఇంకొకరు ఊరికి వెళ్తుంది ఆ రోడ్డు మీదనే మేము మా డేరే ఉన్నది సరే ఇటే వస్తున్నారా ఇటు పోస్తారా ఇంకొక దారి దాని నుండి సీలు ఇంకొక దారి పోతుంది ఆ దారికి పోతారో చూడండి అని చెప్పేసి ఊరు వాళ్ళని పంపిస్తే ఊరి వాళ్ళ ఊరికి వచ్చేసి వచ్చి చెప్తుండ్రు ఇటే వస్తున్నారన్న అని ఇంకా దాదాపు చీకటి పడుతుంది కొంచెం కొంచెం వెళ్తుంది ఐదున్నర ఉన్నారా ఆరు అవుతుంది ఇక ఆ టైంలో మా నా స్కౌట్ బ్యాచ్ దగ్గర లేక వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చేంత వచ్చేంతవరకు ఇలా కనిపించలేదు వీళ్ళు చూసి కూడా మరి సైలెంట్ మనకు అర్థం కాలేదు వాళ్ళైతే మాకు కనిపించలేదు అని చెప్పిర్రు స్కౌట్ వాళ్ళు వాళ్ళు వచ్చేసి మా మేము కూర్చో ఆంబూషి కూర్చున్నాం మేము ఊరు వాళ్ళు వచ్చి మాకు చెప్తున్నానే మేము ఆంబూషి పెట్టుకొని స్కౌట్ వాళ్ళని ముందు పెట్టిన మేము ఆంబూస్లో ఉన్నప్పుడు అవతల ఒక సిఆర్సి కంపెనీ ఒక కంపెనీ అవతల ఉంది మా కంపెనీ నుండి పోయిన ప్లాట్ని ఇవతల ఉంది మా కళ్ళు ఉన్నాడు సూర్యం ఫస్ట్ పోలీసు వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి అన్న తర్వాత ఆంబూస్ కూర్చున్నాక మా కళ్ళు ఉన్నాడు ఇటు నుండి మళ్ళీ అక్కడ ఏదో కొంచెము అది ఇది ఇటు మైన్ పెట్టండి అటు మైండ్ పెట్టండి అనే అరుపులు వినిపిస్తున్నాయి సరే చెప్పొస్తానని వస్తానని సూర్యమటు ఇంకా అటు చెప్పడానికి పోయిండు ఇంకా పైరింగ్ స్టార్ట్ అయింది మా కెనకాల మా బ్యాచ్కి వెనక సైడ్ వచ్చింది వెనక సైడు ఒక ఇద్దరిని పెట్టింటే అటు నుండి పైరింగ్ స్టార్ట్ అయింది ఇక పైరింగ్ మా వెనక నుండి స్టార్ట్ అయ్యేసరికి మొత్తం మేమేమో ఇటు సైడ్ కూర్చున్నాం వాళ్ళు ఇటు నుండి స్టార్ట్ చేసిండ్రు ఇక పైరింగ్ స్టార్ట్ అయింది ఇక మా కాడ ఉన్నటువంటి మైండ్లు పేల్చినాం మేము పైరింగ్ చేసినాము ఇక మళ్ళీ మేము రిట్రీట్ అయ్యే టైంలో మా ఎల్లో ఒక ఇద్దరికి మాము చిన్న గాయాలైనవి ఎల్ఎంజి మేనకొక ఆయనకు గాయమైంది ఇంకా కొంచెము ఇంకొక అబ్బాయికి గాయమైంది పెద్ద ఎత్తున మాకైతే ఏం కాలేదు వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు గాయాలైనయి పోలీసు వాళ్ళకు మామూలు పెద్ద గాయాలేం కాదు మామూలు గాయాలే అవి కూడా ఇంకా అట్లా అయిన తర్వాత ఆ నుంచి ఆంబుస్ నుండి రిట్రీట్ అయ్యేసి వెళ్ళిపోయినాము ఇంకా వాళ్ళు పెద్ద పోర్స్ అని చెప్పిరు కదా ఏదో చికా కోసం మనం విడున్నాం కాబట్టి కూర్చున్నాము అప్పుడు పెద్ద ఎత్తున దెబ్బతీయాలి అనేటువంటి ఆలోచన అయితే ఏం లేదు వస్తున్నారు మన దారేమడి సరే కూర్చున్నాం చలో అని చెప్పేసి అనుకున్నాం కూర్చున్నాము ఇక పైరింగ్ జరిగినాక వీళ్ళు ఒక ఒక అంతా విడిపోయిన్రు ఆడ రిట్రీట్ కావడానికి కూడా అనుకూలంగా లేదు కాబట్టి ఇంక ఒక్కొక్కళ్ళు ఒక బ్యాచ్ ఇటు పోయింది ఒక బ్యాచ్ ఇటు పోయింది అట్లా రిట్రీట్ అయ్యేసి పోయినాము పోయిన తర్వాత ఈ సూర్యము సూర్యంతో పాటు ఒక ఏడు మంది ఏరే కళ్ళిపోయిన్రు వీళ్ళు పోయేసి వాకి టాకీలో ఒకటింటి వరకు రెండింటి వరకు మాతో మాట్లాడుతూనే ఉండు సరే మీరు ఎక్కడికి పోయినంటే మేము ఆర్వీ ప్లేస్కి వచ్చేసినాము కొండ మీదకి వచ్చినాము మీరు రండి అని చెప్పిన నేను అంటే మాతో పాటు ఇంకొక ఫస్ట్ కంపెనీ సిఆర్సీ కంపెనీ సీతు అని ఆయన ప్లాట్ కమాండర్గా ఉన్నాడు అక్కడ ఆయన వచ్చేసి ఆయన కూడా వచ్చిండు మళ్ళీ మాతో పాటే కలుసుకున్నాడు వచ్చిండు మరి ఇంకా మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అంటే మేము ఇక్కడే ఉన్నాము మీ ఆర్వీ ప్లేస్కి వస్తాము కానీ నాకు బాగా ఈ అదే గాడ్డుగా సూర్యం గాడ్డుగా ఉన్నటువంటి జగదీశు అనేటువంటి అబ్బాయికి బాగా జ్వరంగా ఉన్నది అబ్బాయి నడవలేనంటున్నాడు ఏమన్నా ఇక్కడ పడుకొని వచ్చేమా అని చెప్పేసి అన్నాడు పడుకో ఇప్పుడు అక్కడ ఫైరింగ్ జరిగితే అక్కడ ఎట్లా పడుకుంటారు అని చెప్పేసి అన్నాం మేము పడుకోని మళ్ళీ అట్లా అవుతుంది మీరు వచ్చేసేయండి అని చెప్పేసి అంటే ఇంకా అబ్బాయి అసలు నడవ సరేలే చూస్తాం చూస్తామన్నాడు ఇక వస్త వస్తాంలే అన్నారు ఇక పడుకున్నారు అక్కడే ఊరి దగ్గరే పడుకున్నారు పడుకున్న వాళ్ళు ఉదయాన్నే లేచి వచ్చేసినా అయ్యేది మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఊర్లేకి జావ కోసం పంపించారు ఏదైనా జావ తాగితేనే ఈ పిల్లోని నడుస్తారు లేకపోతే నడవలేనంటున్నాడని జావ కోసం పంపిస్తే జావ ఆ పోలీసులు ఉన్నారు వీళ్ళు జావ తీసుకొని వచ్చే టైంలో పోలీసు వాళ్ళు చూసిండ్రు వీళ్ళని కీర్తిపడ్డారు వీళ్ళు ఆల్రెడీ పోలీసులు బ్యాచ్లు బ్యాచ్లుగా తిరుగుతున్నాయి కదా మనకు ఆంబుస్ జరిగి ఆల్రెడీ ఇక్కడ ఉన్నామని తెలిసింది పెద్ద ఎత్తున ఫోర్స్ వచ్చిందని తెలుసు వాళ్ళంతా విడివిడిగా తిరుగుతున్నారు మనము వీళ్ళు కొండ ఎక్కే దారిలో పోలీసులు పోయి ఆంబుష్ పెట్టుకున్నారు వీళ్ళు ఒక బ్యాచ్నేమో ఊర్లో చూసిండ్రు సరే వెళ్ళిపోదాం కాడికి అని చెప్పేసి మనోళ్ళు వచ్చే టైంలో పోలీసులు పైన అంబూషి పెట్టుకున్నారు మధ్యలో కొండ అక్కడ ఫైర్ చేసిండ్రు వాళ్ళు ఫైర్ చేస్తున్నానే వీళ్ళు కొండ ఒక లోయలోకి దిగేసి వాళ్ళు డైరెక్ట్ పైకి మళ్ళీ ఇంకొక వైపు సైడ్కి ఎక్కిండు ఆ ఎక్కేటప్పుడేమో ఇటు ఉన్నటువంటి బ్యాచ్ కొట్టింది ఇద్దరిని గాడు సూర్యంని ఇద్దరిని ఇద్దరికి గాయాలైనవి గాయాలైనవి వాళ్ళు వాకి మాట్లా వాకి ఆన్ను చేసి ఓ ఒకటి రెండు మాటలు సన్నగా వస్తున్నాయి కానీ మాట మాకు కినిపిస్తలేదు ఇంకా సరే ఏమన్నా షెల్స్ అయిపోయినాయి ఏమో షెల్స్ ఒకవేళ ఊర్లో నుండి తెచ్చుకొని వేసుకునేంతవరకు రాదు కదా అనుకున్నాము అంటే ఇంకా వీళ్ళతో పాటు ఉన్నవాళ్ళు ఒకవైపు పోయినరు వీళ్ళిద్దరూ ఒకవైపు పోయినరు కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ లేదు ఇంకా నాలుగు రోజులు ఐదు రోజుల వరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇంకా లేదు ఇంకా ఎత్తు ఆడికి పోయి ఒకవేళ చూద్దామంటే పొచ్చి పైన పోలీసు మొత్తం పోలీసు వాళ్ళు క్యాంప్ పెట్టింది ఆ ఊర్లో ఈ పైరింగ్ జరిగినటువంటి ఊర్లోనే క్యాంప్ పెట్టేసారు ఇక మొత్తం అటు ఇటు తిరుగుతున్నారు ఇంకా ఆడికి వెళ్ళి చూడలేదు సరే ఏదైనా తప్పించుకొని ఉన్నారు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే సూర్యంతో పాటు ఉండి తప్పించుకున్న వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు సూర్యంకైతే ఏమీ కాలేదు బాగానే ఉన్నాడు మాతో పాటే కొంచెం ముందుకు వచ్చినాకనే పక్కకు పోయినారు తప్ప ఇవాళ అయితే ఏం కాలేదని వీళ్ళు కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు కాబట్టి మాకు కూడా నమ్మకం ఉన్నది కొంచెము అయితే నాకైతే డౌట్ ఉంది ఖచ్చితంగా సూర్యము ఒకవేళ బతికి ఉంటే ఎక్కడైనా వెళ్ళేసి వాకి ఆన్ చేసుకొని అయితే మాట్లాడతాడు కదా ఊర్లోకి వెళ్ళి ఎవరి చేత జనాలు తెలుసు కదా భాష రాకపోయినా ఏదో ఒక రకంగా సెల్ చూపించైనా సెల్స్ చేపించుకొని మాట్లాడతారు మాట్లాడతలేడు అంటే ఏదో అయింది అనేటువంటి ఒక డౌట్ అయితే ఉంది ఇక మూడు నాలుగు రోజులు చూసిన తర్వాత ఊరి వాళ్ళు అదే ఊరి వాళ్ళు వచ్చేసి ఏదో మామిడికాయలు కోసుకుంటుంటే మాకు వెపన్స్ కనిపించినాయనే ప్రచారం అయింది అట్లా కనిపించినాయని ఊరి వాళ్ళు వచ్చి చెప్పిండ్రు ఇట్లా అంటున్నారన్న ఊరి వాళ్ళు మరి ఏంటి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అప్పుడు మూ ఆరు రోజుల తర్వాత వెళ్ళి చూసి ఖచ్చితంగా చూడాల్సింది ఇంకా అంటే మా ప్లాట్ వాళ్ళం నేను ఇంకా సాకేతు అదే రామకృష్ణ మాతో పాటు ఉన్నాడు మరి డీకేకి వెళ్దాము సూర్యం ముందు ఏపీటీలో కలుస్తలే ఇంకొక ఏపీటీ మళ్ళీ సెకండ్ ఏపీటీ పెట్టుకుంటాం కదా ఒకవేళ ఇక్కడ కలవకపోతే డీకేకి వెళ్ళే ఏరియాలో ఒక ఆర్వీ పెట్టుకొని ఉన్నాము ఆడ కలుస్తలే అని చెప్పేసి అన్నారు ఇంకా మా కంపెనీ వాళ్ళు మొత్తం అసలు లేదు సూర్యము ఖచ్చితంగా ఇక్కడ చూసుకొనే పోదాము అని చెప్పేసి ఇంక మేము మొండికేసినాము ఒకటి ఇక్కడ చూసుకోకుండా అసలు ముందుకు వెళ్ళిండి అనేటువంటిది మనం ఎట్లా నిర్ణయించుకుంటాము అది కరెక్ట్ కాదు పోయి చూడ్చుకోవాల్సిందే అని చెప్పేసి మొత్తం పట్టుబట్టినాక ఇంతకు మొత్తము నువ్వైతే వద్దమ్మా నువ్వు మూడు రోజుల నుండి అన్నం తింటలే వద్దు అని చెప్పేసి నన్ను నుండి ఉంచిండ్రు రామకృష్ణ సాకేత దగ్గరనే ఇక మిగిలిన వాళ్ళు ఒక ముప్పై మంది నలభై మంది పోయేసి మొత్తం పేర్లలుగా ఎత్తుక్కుంటూ పోయిండ్రు ఇలా పైరింగ్ జరిగిన ఏరియాలో బ్యాచ్ కూడా మనతో పాటు మనతో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎత్తుకుంటా పోతే ఇద్దరు రెండు శవాలు అక్కడ పడి ఉన్నాయంట ఇద్దరికి దావా గాయాలయ్యి దాదాపు ఒక రెండు రోజులు మూడు రోజులు బతికుండొచ్చు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ శవాలు ఎలాంటి డ్యామేజ్ కాలేదు అయితే కొంచెము అయిందంట కానీ తీసేటప్పుడు ఆ అబ్బాయిదైతే అసలు ఏమీ కాలేదు గాడ్డుది బాగున్నాడు అనేది చెప్తున్నారు అనమాట పోయిన వాళ్ళు